అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపి మరియు తెలంగాణలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా, pm kisan పథకాల ద్వారా డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది ఏపీలో ఉన్న రైతులకు. ఇక తెలంగాణలో ఉన్న రైతన్నలకు pm kisan 16వ విడత నిధులను అయితే విడుదల చేసిందండి. ఇక 2000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడలేదు. ఇక డబ్బులు పడిన వారందరూ కూడా ఇలా చేస్తే వారందరికీ కూడా వెంటనే డబ్బులు జమ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తెలియజేశాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇక మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ప్రతి సంవత్సరం కూడా pm kisan Samman Nidhi పథకం ద్వారా రైతులకు విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు 15 విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక నిన్నటి రోజున మనకు 16వ విడత కూడా 2000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ 16వ విడత కింద కూడా రైతుల ఖాతాల్లోకి 2000 రూపాయలు అయితే చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డాయి. అంటే ఎవరైతే ఈకేవైసీ చేసుకుని వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేసేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే పెండింగ్ డబ్బులు అంటే పెండింగ్ డబ్బులు కానీ ఇప్పుడు వేసిన డబ్బులు కానీ పడకుండా ఉంటే మీరు వెంటనే కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి అయితే వెళ్ళండి ఏపీలో ఉన్న రైతులు. ఇక్కడ తెలంగాణలో ఉన్న రైతులు అయితే ఏయో కార్యాలయానికి వెళ్ళండి. అక్కడ మీరు సంప్రదించినట్లయితే మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ అది కూడా కాకపోతే మనకి ఏపీలో ఉన్న రైతులందరూ కూడా 155251 నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. ఇక తెలంగాణలో ఉన్నవారు pm kisan dot వెబ్సైట్లో మనకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. అక్కడ నుంచి కూడా మీరు ఫోన్ చేసి ఈ డబ్బులు జమ ఎందుకు కాలేదు అడిగి డబ్బులు అయితే పడేటట్టు చేసుకోవచ్చు.